ఈరోజు ఉదయం 8 గంటల సమయంలో చీరాల బాపట్ల నేషనల్ హైవే మీద జరిగిన రోడ్డు ప్రమాదంలో బాపట్ల ARSI సంపూర్ణరావు గారు మృతి చెందటం జరిగింది. ఆ సమయంలో ప్రమాదం జరిగి ఆయన రోడ్డు మీద పడిపోయి ఉన్నప్పుడు సంఘటనా స్థలానికి వెళ్ళిన చీరాల రూరల్ SI గారు ఆయనను తన సొంత చేతులతోనే సిబ్బంది సహాయంతో 108 అంబులెన్స్లోకి ఎక్కించి చీరాల గవర్నమెంట్ ఆసుపత్రికి పంపించడం జరిగింది. ఈ సమయంలో దీనిని కొంతమంది SI గారి కాలు ఆయనకు తగిలినట్లుగా ఫేక్ ఫోటోను టెక్నాలజీ సహాయంతో తయారు చేసి సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు. దానిని పరిశీలించడం జరిగింది. అది పూర్తి అవాస్తవం అని చెప్పేసి మా పరిశీలనలో తేలింది. ఈ విధంగా ఫేక్ ఫోటోని సర్క్యులేట్ చేస్తున్న వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.